క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలో 23వ ఆదివారం. ప్రభుని సందేశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సెప్టెంబర్ 5వ తారీఖున ఏం చేసుకున్నాం? పిల్లలు ఏం చేశారు? సెప్టెంబర్ 5వ తారీఖున మీ స్కూల్లో ఏం చేశారు? టీచర్స్ డే ఎందుకు చేశారు? ఎవరు చేశారు? మాస్టర్లు మాస్టర్లు చేసుకున్నారా? టీచర్లు కాలు చేసుకున్నారా? ఎవరు చేశారు? ఆ రోజున స్టూడెంట్స్, విద్యార్థులు, శిష్యులు గురువు గారులను పూజ, గురు పూజ అంటే వారికి గౌరవాన్ని ఇచ్చారు, మర్యాదగా కృతజ్ఞత తెలియజేసుకున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ అతని ఒక టీచర్, గొప్ప ఉపాధ్యాయుడు. అతని పేరు మీద భారతదేశంలో సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవాన్ని చేసుకుంటారు. శిష్యులు గురువు గారిని సన్మానిస్తున్నారు. ఎందుకు? ఎందుకు? ఏమో ఆ రోజు అలా చేయమన్నారు, అలా చేస్తున్నారు, ఎందుకో ఏమో ఎందుకో కదా. ఏం చేస్తారు మాస్టర్? ప్రతిరోజు మీకు పాఠాలు చెప్తారు. పాఠాలంటే జ్ఞానము, మీకు తెలియని విషయాలు తెలియజేస్తారు. అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞాన జ్యోతిని వెలిగిస్తారు. అంధకారము చీకటిని తొలగించి వెలుగునిచ్చేవాడు ఉపాధ్యాయుడు, గురువు. గురువు అన్న మాట సంస్కృతం నుంచి వచ్చింది. గురువు, గుహ్ రుహ అంటే, గుహ్ అంటే చీకటి నుండి వెలుగులోనికి నడిపించేవాడు గురువు అన్న మాటకు అర్థం. అజ్ఞానము అనేటువంటి చీకటి నుండి జ్ఞానం అనే వెలుగులోనికి నడిపించేవాడు ఉపాధ్యాయుడు, గురువు. మరి గురువును శిష్యుడు ఎప్పుడు కూడా ఆరాధ్య భావంతో చూస్తాడు, గౌరవప్రదంగా చూస్తాడు. ఎందుకంటే నన్ను మలచినటువంటి వాడు, ఒక మట్టి కుండ, మట్టి ముద్ద లాంటి నన్ను ఒక రూపాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి అని గౌరవంగా చూస్తాడు ప్రతి శిష్యుడు కూడా. అలెగ్జాండర్ ఒక మాట చెప్పాడు, నా తల్లిదండ్రులు నాకు బ్రతుకునిస్తే నా ఉపాధ్యాయుడు నన్ను తలెత్తుకొని బ్రతికేలాగా చేశాడు.
ఎలా బ్రతకాలో, ఎంత ఉన్నతంగా జీవించవచ్చో మా గురువు నాకు నేర్పాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు మనం గురు శిష్యుల బంధాన్ని గురించి కాసేపు ధ్యానం చేద్దాం. ఈ లోకంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానం ఇచ్చేటువంటి వాడు ఒక మానవుడు, మనిషి. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం ఇచ్చి మోక్షం చేరడానికి ఏం చెయ్యాలో, ఎలా జీవించాలో నేర్పించడానికి దిగి వచ్చినటువంటి మహోన్నతమైన గురువు, జగద్గురువు క్రీస్తు ప్రభువే. అతను అనుసరించేటువంటి వారు శిష్యులుగా మనమందరం కూడా. అందులో ప్రత్యేకించి అభిషిక్త గురువులు ఉన్నారు. మనందరం కూడా ఆ మాటకు వస్తే ఇదిగో యేసు యొక్క శిష్యులమే, గురువులతో పాటు అందరూ శిష్యులమే. ఇంగ్లీషులో శిష్యులకు ఒక మాట ఉంది, డిసైపుల్ అంటారు. లేకపోతే శిష్యరకానికి ఉన్నటువంటి మాట డిసైపుల్షిప్. డిసైపుల్షిప్ ఏమిటి ఈ మాటకు అర్థం? డిసిప్లినా అనేటువంటి లాటిన్ పదం నుంచి వచ్చింది. డిసిప్లినా, లాటిన్. డిసిప్లినా అంటే అర్థం ఏమిటి? లెర్నింగ్, నేర్చుకోవడం. శిష్యుడు, డిసైపుల్ ఎలా నేర్చుకుంటాడు? With discipline. Disciple is the one who is disciplined. శిష్యుడంటే ఎవరు? శిక్షణ పొందినవాడు. ఆ శిక్షణలో శిక్ష కూడా భాగమే. లెర్నింగ్, నేర్చుకోవడం, నేర్చుకునేవాడు. మరి నేర్చుకునేవాడికి వినయం ఉండాలి, ఆశ ఉండాలి, కోరిక ఉండాలి. ఏమిటి లెర్నింగ్ అనే మాటకి సైకాలజీలో ఒక అర్థం ఇస్తారు. What is learning? Learning అంటే ఇలా చెప్తారు, relatively permanent change of behaviour. Relatively permanent change of behaviour. మన వ్యక్తిత్వంలో మార్పు, మన బిహేవియర్లో మార్పు తీసుకొచ్చేదే లెర్నింగ్.
ఇంతకుముందు ఇలా చేసేవాడిని, అది తప్పని తెలుసుకున్నాను, అది మానుకున్నాను, ఇలా చేయడం ప్రారంభించాను, కొత్తగా చేయడం ప్రారంభించాను, అది తప్పని తెలుసుకున్నాను. అది change of behaviour can be even negative, it can be positive or negative. ఇంతకుముందు ఇలా చేసేవాడు బాగానే ఉండేవాడండి, ఇప్పుడే ఈ మధ్య ఎలాగ అయిపోయాడు. మరి ఎవరి సహవాసం వలన కొత్తగా నేర్చుకుంటున్నాడు? మరి కొత్త స్నేహితులు వచ్చారు, కొత్త విషయాలు నేర్పిస్తున్నారు. అంతకుముందు బాగానే ఉండేవాడు, అతనిలో మార్పు వచ్చింది. మార్పు అన్నటువంటిది మంచికైనా కావచ్చు, చెడుకైనా కావచ్చు. So the learning is always meant for good, not for worse, going worse. దిగజారిపోవడానికి కాదు కొత్త నేర్చుకోవడం అన్నటువంటిది. అది మనల్ని పైకి ఎత్తడానికి, ఉన్నత స్థితిలో నిలబెట్టడానికి నేర్చుకోవాలి. ప్రియ సహోదరులారా, ఈరోజు యేసు ప్రభు మనందరి గురువు. నన్ను వెంబడించువాడు ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి? గురువులా శిష్యుడు ఉండాలి, ఉంటే చాలు. యేసు ప్రభు చెప్పిన మాట, గురువు వలె శిష్యులు ఉంటే చాలు. గురువును మించిపోకూడదు. ఇప్పుడు గురువును మించిపోని శిష్యులు కాదు, గురువును ముంచే శిష్యులు, ముంచిన శిష్యులు వచ్చారు. గురువును మించిన శిష్యులు కాదు, గురువుని ముంచిన శిష్యులు తయారయ్యారు. యేసు ప్రభు మన గురువు, మనం అతని శిష్యులం. ఆ గురువులాగా మనం ఉండాలి. మా గురువు నుండి మనం నేర్చుకోవాలి. ఏమి నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోగలుగుతాం? ఇదిగో మొదటి పట్టణంలో మనకు సొలొమోను జ్ఞాన గ్రంథంలో చక్కని మాటలున్నాయి. ఈ భూమి మీద వస్తువులను, 9వ అధ్యాయము 16 నుంచి, ఈ భూమి మీద వస్తువులను తెలుసుకొనుటయే మాకు కష్టం, చుట్టుపట్ల నున్న వానిని గ్రహించుటకే మేము యాతన పడవలసి వస్తుంది. ఇక పరమండలము విషయంలో అర్థం చేసుకోగలవాడెవడు? నీవు నీ జ్ఞానము దయచేసిననే తప్ప, పైనుండి నీ పవిత్రాత్మను పంపిననే తప్ప నీ చిత్తమునెవడు తెలుసుకోగలడు? ఈ రీతిగా నీవు దయచేయి జ్ఞానము ద్వారా భూమి మీద నరులు రుజుమార్గమును నడుచుచున్నారు. దేవుడిచ్చే జ్ఞానము వలన, ఆ జ్ఞానము ఎవరి ద్వారా? పవిత్రాత్మ ప్రేరణ వలన. ఆ జ్ఞానము పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జ్ఞానము యేసు ప్రభువే.
నీకు ప్రీతికరమైన కార్యమేదియో తెలుసుకొనుచున్నారు, రక్షణ పొందుచున్నారు. పరలోక జ్ఞానమును తెలుసుకోవడానికి పవిత్రాత్మ జ్ఞానమును దయచేసిన నీ నుండి పవిత్రాత్మ పంపిననే తప్ప నీ చిత్తమును ఎవరు తెలుసుకోగలడు? నీవు దయచేయు జ్ఞానము యేసు ప్రభువే ఆ జ్ఞానము. ఆ తండ్రి దేవుడు మనకు ప్రసాదించేటటువంటి జ్ఞానము యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించిననే తప్ప నీ గురించి నీ చిత్తం ఏమిటో మాకు తెలియదు. అప్పుడు నీకు ప్రీతికరమైన కార్యం ఏమిటో, నీకు ఇష్టమైన పనులు ఏమిటో మాకు తెలుస్తుంది, అతను నేర్పిస్తాడు. ఆ విధంగా మేము రక్షణ పొందగలుగుతున్నాము. ఎంత అద్భుతమైన సందేశం చూడండి. మరి ఆ జ్ఞానము వినయము కలిగిన జ్ఞానము. చూడండి, గురువు నుండి శిష్యులు నేర్చుకోవాలి. ఈ గురువు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా జీవించాడు, అతనిలాగా జీవించడానికే ప్రయత్నం చేయాలి. శిష్యుడు గురువు వలె ఉంటే చాలు. మన గురువు ఎలాంటి వాడు, ఏం చేశాడు? పరలోకము నుండి ఆ మహిమను విడిచిపెట్టి మన కొరకు మానవుడయ్యాడు. పశువుల సాలలో పసిపాపగా మారిపోయాడు. పశువుల మధ్య, ప్రాణుల మధ్య అదిగో తాను ప్రాణం పోసుకున్నాడు మరియ తల్లి ద్వారా. పామరులే అతని ప్రేమికులు, పాపాత్ములనే చేరదీశాడు. మరి జాలరులు అతని స్నేహితులు. అతని నుండి మనం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? ప్రేమించడం అంటే ఏమిటో నేర్చుకోవాలి. తన స్నేహితుని కొరకు తన ప్రాణమును దారుబోయేవానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడున్నాడు? మీ శత్రువుని ప్రేమించు, నిన్ను హింసించే వారిని ద్వేషించే వారి కోసం ప్రార్థించు. మనం ఈరోజు శిష్యులము, యేసు శిష్యులము కాబట్టి యేసు ఏ విధంగా ప్రేమించాడో అలా మనం ప్రేమించాలి. అది మనం నేర్చుకోవాలి. నేర్చుకోమంటున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాలు చదవండి.
భారముచే అలసిసొలసిన సమస్త జనులారా,
భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను.
నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరు ఎత్తుకొనుడు.
నా కాడిని మీరెత్తుకొనుడు.
సాధుశీలుడననియు
సాధుశీలుడననియో వినమ్ర హృదయుడననియో మీరు నా నుండి నేర్చుకోవాలి.
వినమ్ర హృదయుడనియు మీరు నా నుండి నేర్చుకొనుడు.
ఏం నేర్చుకోవాలండి గురువుగారి దగ్గర నుంచి శిష్యులు?
కొంతమంది గురువులను చూస్తుంటే, నేను చెప్పే మాటలు విని కానీ నేను చేసే పనులు చేయకంటారు. నేను చెప్పే మాటలు విను, కానీ నేను చేసే పనులు మాత్రం చేయకు. ఎందుకు? ఏవో బలహీనతలు అలవాట్లు ఏవో ఉన్నాయి, కానీ నేను చెప్పే మాటలే మంచి మాటలు అయ్యే చేయి, నేను చేసే పనులు మాత్రం చేయకు. ప్రభు అదే చెప్పాడు, ధర్మశాస్త్ర బోధకులు వాళ్ళు చెప్పే మాటలు చేయండి, కానీ వాళ్ళు చేసే పనులు మాత్రం చేయకండి. ఎందుకంటే వాళ్ళ మాటలకి చేతలకి ఎక్కడా సంబంధం లేదు. అలాంటి గురువులు కాదు మనకు అవసరమైనది, అలాంటి గురువు కాదు మన గురువు క్రీస్తు. Praise the Lord. నేర్చుకోమంటున్నాడు. ఎవరికీ నేర్చుకోవడానికి ఇష్టం లేదు. ఇప్పుడు చెప్పాను కిందసారి, అందరూ నేర్పేసే వాళ్ళే, ఎవరు నేర్చుకోవడానికి ఇష్టపడరు, సిద్ధంగా లేరు. పిల్లలతో సహితం నీకు తెలియదు, తల్లిదండ్రులు నీకు తెలియదు, నేను చెప్పినట్లు చేయి, నీకు తెలియదు ఇలా చేయాలి, నీకు తెలియదు, నీకు తెలియదు. వాళ్ళు తెలియకుండానే ఎంతవరకు వచ్చే ఎంత పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు. మనం చెప్తే కానీ వాళ్ళకి తెలియదు, అంటే మనం జ్ఞానులం కాబట్టి. పిల్లలు అలా అనుకుంటూ ఉంటారు, మా అమ్మకేం తెలియదు, మా నాన్నకేం తెలియదు, ముసలోడికి నీకు అసలు తెలియదు. నేర్చుకోమంటున్నాడు. గురువు దగ్గర నుంచి శిష్యుడు నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? సాధుశీలుడు, వినమ్ర హృదయుడు, తగ్గింపు స్వభావాన్ని నేర్చుకోండి శిష్యులారా గురువు దగ్గర నుంచి. ఇదిగో పరలోకం నుండి దిగి వచ్చినటువంటి ఆ ప్రభువు సిరిగల దేవుడు నిరుపేద అయ్యాడు. తగ్గింపు స్వభావాన్ని నేర్చుకోండి, శిష్యులు నేర్చుకోవాలి. ఇదిగో యోహాను సువార్త 13వ అధ్యాయంలో మనం చూస్తున్నాము, కడరాత్రి భోజన సమయంలో యేసు శిష్యుల పాదాలను కడుగుతూ ఉన్నాడు. అప్పుడు పేతురు అన్నాడు, అట్లయినా ప్రభు నా పాదాలు మాత్రమే కాదు నా అన్ని కడగమన్నాడు. అంటే అప్పుడు సమాధానం చెప్తూ ప్రభు 13వ అధ్యాయం 13వ వచనంలో, మీరు నన్ను బోధకుడని ప్రభు అని పిలుచుచున్నారు, ఇట్లా పిలుచుట సముచితమేలైన నేను మీ బోధకుడును ప్రభువునై ఉన్నాను. నీ బోధకుడు ప్రభువైన నేను మీ పాదాలు కడిగితే మీరు ఒకరి పాదములు మరొకరు కడుక్కోవాలి. నేను చేసినట్లు, చెప్పినట్లు కాదు, చెప్పినట్లు మాత్రమే కాదు, చెప్పింది చేసినటువంటి వ్యక్తి క్రీస్తు మన గురువు. నేను చేసినట్లు మీరు చెయ్యండి. క్రీస్తు చేసినట్లు మనం చెయ్యాలి. అదే శిష్యులు చేయవలసిన పని, గురువు దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది. ఏం చేశాడు? పాదాలు కడిగాడు. నేను చేసినట్లు మీరు చెయ్యవలను, మీకు ఆదర్శమునిచ్చి తిని. దాసుడు యజమానుడి కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు పంపిన వాని కంటే గొప్పవాడు కాడు.
ప్రియమైన సహోదరులారా, ఆ ప్రభు చేసినట్లు చెయ్యాలి. అతడు పాదాలు కడిగాడు, సేవకు పూనుకోవాలి. మొదటిది వినయము కలిగి ఉండాలి. నేర్చుకోవాల్సిన విషయాలు, శిష్యులు గురువు దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు, మన గురువు అయిన క్రీస్తు నుంచి నేర్చుకోవాలి. వినయము కలిగి ఉండడం, తగ్గింపు స్వభావం, శిలువ మీద శిరస్సు వంచడం, సేవ చేయడం. పాదాలు కడగడం అంటే వచ్చిన వాళ్ళందరూ దారింటి పోయిన ఆగు, పాదాలు కడగాలి నేను, అలా కాగు నీరు తెస్తున్నాను పాదాలు అది కాదు. పాదాలు కడగడం అంటే ఎంతటి సేవా కార్యక్రమానికైనా సిద్ధపడిపోవడం. శిష్యుల పాదాలు కడగాలి, శిష్యుల పాదాలు. నేను యజమానుని, నేనే పాదాలు కడుగుతున్నప్పుడు మీరేం చేయాలి? మీరు తప్పనిసరిగా నేను చేసినట్లు చేయాలి, నేను చెప్పినట్లు మాత్రంగా చేసినట్లు చేయాలి. ఆ ప్రభు చెప్పాడు, శత్రువులను క్షమించు, వారి కోసం ప్రార్థన చేయను. అతడు చేసినట్లు చేయమంటున్నాడు. ఈరోజు క్షమించమంటున్నాడు. క్షమాపణ శిలువ మీద క్షమిస్తున్నాడు. చెప్పాడు, నీ శత్రువులను ప్రేమించమని చెప్పాడు. ఇక్కడ చేశాడు, శిలువ మీద చేశాడు, చూపిస్తున్నాడు. శిష్యులు గురువు నుండి నేర్చుకోవాల్సిన విషయాలు వినయము, సేవ, ప్రేమ, క్షమించడం, త్యాగం చేయడం. తన స్నేహితుని కొరకు తన ప్రాణమును దారబోయేవానికంటే ఎక్కువ ప్రేమ గలవాడే ఉన్నాడు. త్యాగము చేయడానికి సిద్ధపడాలి. ఈరోజు త్యాగం చేయడం, ఇదిగో సమస్తాన్ని త్యజించిననే తప్ప మీరు నా శిష్యులు కాలేరు. అంటే తల్లిదండ్రులు, బంధువులు త్యజించడం అంటే మరొక ఇక్కడ ఇంగ్లీష్లో ఒరిజినల్గా అరమేక్లో హేట్ అనే మాటకు అర్థం ఏంటంటే లవ్ లెస్, తక్కువగా ప్రేమించడం. దేవునికి మొదటి స్థానం, మిగిలినవన్నీ కూడా తర్వాతే, మిగిలినవన్నీ తర్వాతే, దేవుని తర్వాతే. కాబట్టి దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడం, అది ప్రేమించడం అంటే దేవుణ్ణి ప్రేమించడం. అన్ని సకల వస్తువుల కంటే సర్వేశ్వరుని అధికముగా ప్రేమించుదుగాక అంటే దాని అర్థం మిగతావన్నీ ద్వేషించి ఛీ ఇదంతా పాపము వ్యర్థము అని కాదు దాని అర్థం. వారికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించమని. అందుకే కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు మన ప్రాణం ఇచ్చారు, ప్రేమను పంచారు. వాళ్ళని తిట్టి కొట్టి ద్వేషించు అంటే అది కాదు దాని అర్థం. Love them less than God, give first preference to God, అది దాని అర్థం. మరి ఈ విధంగా ప్రియమైన సహోదరులారా, ఈ ప్రపంచం కంటే ఎక్కువ ప్రేమ పొందినటువంటి వారు, ఆ ప్రభువు నుండే ప్రేమను పొందినటువంటి వారు నిజమైన శిష్యులు ఇద్దరు ఈరోజు ప్రభువు చేత అంగీకరించబడి దేవుని సన్నిధిలో ఉన్నారు. పునీత పట్టం కట్టబడుతున్నారు. ఒకరు ధన్య కార్లో అక్యూటిస్, 16 ఏళ్ళు మాత్రమే జీవించాడు. లుకేమియా, బ్లడ్ క్యాన్సర్తో చచ్చిపోయాడు. ఇటలీ దేశానికి చెందినటువంటి వాడు. మరొకరు పియర్ జార్జియో ఫ్రసాతి, 24 ఏళ్ళు, 1901లో పుట్టాడు, 1925లో చనిపోయాడు. కరెక్ట్గా 100 సంవత్సరాలు, అంటే 2025కి 100 సంవత్సరాలు అతను చనిపోయి, ఈ సెంటినరీ ఇయర్లో అతను పునీతునిగా, ఇద్దరు ధన్యులు, వీరిద్దరిని పునీతులుగా ఈరోజు రోము పట్టణంలో వాటికన్లో సుమారు 2,50,000 మంది ఏదో సంథింగ్ అంతమంది ప్రజల మధ్య, విశ్వాసుల మధ్య లియో పాపు గారు వారిని పునీతులుగా ప్రకటించబోతున్నారు. ఈరోజు జరుగుతుంది అక్కడ కార్యక్రమం, సెప్టెంబర్ 7వ తారీఖు 2025. ఎవరు వీళ్ళు? యువకులు. కార్లో అక్యూటిస్, అతని జీవితం చూస్తుంటే అద్భుతమైనటువంటిది. నేను ఆల్రెడీ ధన్య కార్లో అక్యూటిస్ అని ఒక వీడియో తయారు చేశాను 2020లో అతను ధన్య పట్టా పొందినప్పుడు. ఫ్రాన్సిస్ పాపు గారు అన్నారు, డిజిటల్ సెయింట్, ఇంటర్నెట్ సెయింట్. జీవించాలంటే 100 సంవత్సరాలు జీవిస్తే జీవించ కానీ జీవితం కాదు అని అనుకోవడానికి లేదు. 16 ఏళ్ల వయస్సులోనే పునీతుడయ్యాడు. ఎలా అయ్యాడు? పుణ్య జీవితం. ఏనాడు పూజ మానలేదు, ప్రతిరోజు పూజకు వెళ్ళేవాడు. సాధారణంగా ఏంటి, తల్లిదండ్రులు రే పూజకి వెళ్ళరా, ఆదివారం పూజకి వెళ్ళరా, ఆ మాస్టర్ చెప్తున్నారు, సిస్టర్లు కారు పట్టుకొని వస్తున్నారు, ఫాదర్ గారు చెప్తున్నారు, అనౌన్స్మెంట్లు చేస్తున్నారు, పూజకి వెళ్ళరా పూజకి వెళ్ళరా. ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు చెప్తారు, కానీ రివర్స్ అనమాట. అతను ప్రతిరోజు పూజకి వెళ్ళేవాడు, తల్లిదండ్రులు కూడా పూజకి వెళ్ళేలా చేశాడు. వారానికి ఒకసారి పాప సంకీర్తన చేసేవాడు, వారానికి ఒకసారి. దివ్య సత్ప్రసాద భక్తి కలిగినటువంటి వాడు, ఆరాధనలో గడిపేవాడు. వాళ్ళ అమ్మా నాన్నతో అలా దారిలో వెళ్ళేటప్పుడు ఏదన్నా చర్చ్ కనిపించింది అనుకో, అమ్మ ఎప్పుడు వస్తాను అని పరిగెత్తుకుని వెళ్ళి ప్రార్థన చేసుకుని వచ్చేవాడు.
దివ్య సత్ప్రసాద అద్భుతాలు జరిగినటువంటి ఆ దేవాలయాలు, ఆ ప్రదేశాలు సందర్శించేవాడు. అతను ఒక వెబ్సైట్ తయారు చేసుకున్నాడు, యూకరిస్టిక్ మిరకల్స్. దివ్య సత్ప్రసాద ఈ అద్భుతాలు అన్నీ కూడా ప్రపంచంలో జరిగేవన్నీ కూడా వెబ్సైట్లో అతనే పొందుపరిచాడు. చిన్నపిల్లలకు సహాయం చేసేవాడు. పేదలకు ముఖ్యంగా ఈ దిక్కుమొక్కులేనటువంటి వారు, అనాథలు, రోడ్డు మీద రాత్రివేళ ఆ చలిలో చీకట్లో గజగజ వణుకుతున్నటువంటి వారికి వేడి వేడి సూప్ తీసుకెళ్లి కెటిల్లో పోసి ఇచ్చేవాడు. అలాగే స్లీపింగ్ బ్యాగ్స్ అంటే ఒక బ్యాగ్ లాగా ఉంటుంది, అందులో జిప్ వేసుకొని పడుకోవచ్చు. అలాంటివి కొనేసి ఇచ్చేవాడు. వాళ్ళ అమ్మతో చెప్పేవాడు. వాళ్ళ అమ్మ చెప్తుంది, వాళ్ళ అమ్మ నాన్న బతికే ఉన్నారు. వాళ్ళ అమ్మ చెప్తుంది, మా అబ్బాయి అదిగో ఒక ఏదైనా ఎక్స్ట్రా పేర్ ఆఫ్ షూస్, ఒక రెండు కొత్త షూస్ కొనే బదులు ఆ డబ్బుతో ఎవరికైనా పేదలకు సాయం చేయొచ్చు కదా అనేవాడు. దారిలో వెళ్ళేటప్పుడు సైకిల్ మీద కనిపించిన వాళ్ళందరికీ యేసు ప్రభు గురించి చెప్పేవాడు. ఒక అబ్బాయిని వాళ్ళ తల్లిదండ్రులు వదిలేశారు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతే అనాథ పిల్లని తన ఇంటికి తీసుకొచ్చి అతన్ని తనతో పాటు కలిసి ఆ కుటుంబంలో పెరిగాడు ఆ అబ్బాయి. చూడండి, అతడు అందరిలాగే ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం, ఫుట్బాల్ ఆడేవాడు. అందరిలాగే వారు చేయవలసినటువంటి ఆ వయసులో వాళ్ళు చేయవలసిన పని చేశారు. అలాగే పియర్ జార్జియా కూడా, అతను కూడా 24 సంవత్సరాలు బ్రతికాడు. ఫ్రాన్సిస్ పాపు గారు కార్లోని the digital Saint అంటే, రెండవ జాన్ పాల్ పాపు గారు ఈ పియర్ జార్జియోని the man of beatitudes అన్నారు. బియాటిట్యూడ్స్ అంటే అష్టభాగ్యాల పునీతుడు, అష్టభాగ్యాలు దీనాత్మత కలిగినటువంటి వాడు. ఇదిగో శాంతి స్థాపకులు, నిర్మల హృదయులు, ఇవన్నీ పాటించాడు తన జీవితంలో. 24 సంవత్సరాలే జీవించాడు, చనిపోయాడు. The lay people, సామాన్య ప్రజలకు క్రీస్తు ప్రభుని అందించాడు, ప్రేమను పంచాడు. కాబట్టి ఈరోజు వాళ్ళిద్దరూ కూడా పునీతులు. యువతి యువకులకు గొప్ప ఆదర్శం. ఏం చేయగలం, యువతి యువకులు ఏం చేయగలరు, ఏం చేయగలరో చూపించారు. వాళ్ళకి తెలిసినటువంటి జ్ఞానాన్ని, ఆ డిజిటల్ నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ని, దాన్ని దేవుని మహిమ కోసం ఉపయోగించారు. వారి పనులు వాళ్ళు చేశారు, ఆదర్శంగా ఉన్నారు. ఇదిగో ప్రభు సన్నిధిలో ఈరోజు గొప్ప పునీతులయ్యారు. ప్రపంచంలోని యువత యువకులందరికీ కూడా they are the model saints for the youth.
శిష్యులు అంటే ఒక 100 సంవత్సరాలు జీవించిన తర్వాత శిష్యులు కాదు. ఈ క్షణమే, ఈ దశలో నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ వయసులో ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, నీవు ఆ స్థితిలో నువ్వు యేసు శిష్యులుగా మారాలి, ఉండాలి. వినయము, సేవ, ప్రేమ, క్షమాపణ, త్యాగము మన గురువు నుండి మనం నేర్చుకుందాం. తన అనుదిన సిలువలను ఎత్తుకొని మనము ముందుకు సాగాలి. మన గురువు సిలువను మోసుకుంటూ ముందుకు నడుస్తున్నప్పుడు శిష్యులు కూడా వారి వారి సిలువలను, ప్రతిదిన సిలువలను, కష్టాలు, బాధలు, శ్రమలు, శోధనలు అనేటువంటి సిలువలను మోసుకుంటూ ఆ కల్వరి చేరాలి. గురువు ఎక్కడ ఉంటే శిష్యులు అక్కడ ఉంటారు. ఆ గురువు దగ్గరికి శిష్య బృందం అంతా వెళ్తున్నాం. మరియ తల్లి ప్రథమ శిష్యురాలు, ఆ తల్లి కూడా అక్కడ ఉంది. ఇదిగో మనతో పాటు ఆ దేవుని సన్నిధిలో ఆ గురువు దగ్గర శిష్యులు ఆనందిస్తూ ఆరాధిస్తూ ఆశీర్వాదాలు పొందుతారు. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, కరుణగల తండ్రి, నన్ను అనుసరింపగోరువాడు తన అనుదిన సిలువలను ఎత్తుకొని వెంబడించవలెను. నాకంటే బంధువులు, మిత్రులు, తల్లిదండ్రులు ఎక్కువగా ప్రేమించేవాడు నాకు శిష్యుడు కానేరడు. ప్రభా, నీకంటే గొప్పవారు ఎవరూ లేరు. గొప్ప గురువు కేవలము ఈ లోక జ్ఞానం మాత్రమే కాదు, పరలోక జ్ఞానాన్నిచ్చి రక్షణను పొంది నీకు ప్రియమైనటువంటి తండ్రి దేవునికి ప్రియమైనటువంటి పనులు ఏమిటో మాకు నేర్పించి, ఆ విధంగా జీవించి చెప్పి మాకు చేసి నేర్పించినటువంటి క్రీస్తుని పోలి మేము జీవించే అనుగ్రహాన్ని అందరికీ ప్రసాదించమని యువ పునీతులైన కార్లో అక్యూటిస్ అలాగే పియర్ జార్జియో ఫ్రస్సాతి అనేటువంటి పునీతుల యొక్క ఆదర్శాన్ని అనుసరించి మేము కూడా క్రీస్తుకి ప్రియమైన శిష్యులు అయ్యే అనుగ్రహాన్ని ప్రసాదించమని మీ పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.
విశ్వాస సంగ్రహము.
పరలోకమును భూలోకమును
పరలోకమును భూలోకమును సృష్టి.